హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఇవాళ ఏంటంటే ఇది మెంతాకు. ఈ సీజన్లో బాగా, అంటే చలికాలంలో బాగా చలికి బాగా పండుద్ది. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. ఇది ఏంటంటే యాంటీబయాటిక్, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. పిల్లలకైతే కంపల్సరీగా తినిపించండి. అలాగే షుగర్ పేషెంట్లకు కూడా చాలా ఉపయోగపడుతుంది. ఇది ఈ డిసెంబర్ జనవరి నెలలో బాగా తక్కువ రేటు, చాలా తక్కువ రేటుకే మనకు దొరుకుతుంది. అంటే సీజన్ అన్నట్టు, ఈ సీజన్లో ఎక్కువ పండుద్ది కాబట్టి చాలా తక్కువ రేటుకి దొరుకుతుంది. కంపల్సరీగా మీరు ఈ ఈ కాలంలో ఈ ఈ సీజన్లో అయితే ఖచ్చితంగా ఒక నాలుగైదు సార్లు మాత్రం ఖచ్చితంగా తినండి. దీన్ని డైరెక్ట్గా వండుకోవచ్చు, పప్పులల్లో వేసుకోవచ్చు, మీ ఇష్టం. కొందరు కొందరు డైరెక్ట్గానే వండుకుంటారు. పప్పులు వేసుకుంటే కూడా సూపర్ టేస్ట్ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇవాళ మెంతికూర పెసరపప్పు చేయబోతున్నా, చూడండి, చేసుకొని తినండి. ముందుగా గిన్నె గరమైనాక సరిపడా నూనె పోసుకోవాలి. నూనె గరమైనాక జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. అవి కొంచెం గోలినాక ఎల్లిపాయలు వేసుకొని గోలించుకోవాలి. ఎల్లిపాయలు గోలినాక పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. వేసుకుని ఒక నిమిషం పాటు మంచిగా గోలించుకోవాలి. అట్లనే పసుపు వేసుకొని ఒక నిమిషం పాటు మంచిగా గోలించుకోవాలి. పసుపు పచ్చిమిరపకాయలు మంచిగా గోలినాక మనం మంచిగా కడుక్కున్న మెంతాకును వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. నీళ్ళు లేకుండా నీళ్ళు అన్నీ ఆవిరైపోయేటట్టు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఫ్రై చేసుకున్నాక మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పును వేసుకోవాలి. పెసరపప్పును వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అంటే ఈ ఆకులు పెసరపప్పు మంచిగా కలిసే విధంగా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఉప్పు వేసుకోవాలి, ఎందుకంటే ఉప్పు వేసుకోకుంటే చేదవుతుంది. ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకొని నీళ్ళు పోసుకొని మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఇక మంచిగా మెత్తగా మీ ఇష్టం, మీకు ఇత్తులు ఇత్తులు ఇష్టం ఉంటే అట్లా వండుకోవచ్చు, లేదంటే మెత్తగా అంటే మెత్తగా వండుకోవచ్చు. నాకు పప్పు అనేది మెత్తగానే ఇష్టం కాబట్టి నేను మెత్తగానే వేసుకుంటున్నా, కొన్ని నీళ్ళు ఎక్కువ పోసుకుంటున్నా. ఇట్లా ఉడికినాక చివరిగా కొత్తిమీర ఆకు వేసుకొని దించుకుంటే ఎంతో గుమగుమలాడే మెంతికూర పప్పు తయారైపోతుంది.
చూసిరు కదా ఫ్రెండ్స్, మస్తు తొందర అయిపోతుంది పప్పు. అంటే ఏముండదు, సింపుల్గా ఉడికితే అయిపోతుంది. కందిపప్పులు వేసుకోవచ్చు, శనగపప్పులు వేసుకోవచ్చు, పెసరపప్పులు వేసుకోవచ్చు. ఆ పెసరపప్పులు కొందరు కొందరేమో ఇత్తులు ఇత్తులు లాగా వేసుకుంటారు, కొందరు మెత్తగా వేసుకుంటారు, రకరకాలుగా వేసుకోవచ్చు. ఎట్లా వేసుకున్నా సూపర్ టేస్ట్ ఉంటుంది. ఈ ఆకు అనేది ఖచ్చితంగా నూనెలో మాత్రం కొద్దిసేపు గోలాలి, లేదంటే ఖచ్చితంగా చేదు వస్తుంది, కొంచెం లైట్గా చేదుగా ఉంటుంది. అందుచేత మీరు ఏంటంటే ఖచ్చితంగా ఈ ఆకు వేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాల పాటు అలా వాటర్ అంతా ఎగిరిపోయేదాకా నూనెలో గోలిసుకోవాలి. సూపర్ ఉంటుంది. నేనే తింటున్నా, కమ్మ వాసన వస్తుంది. ముందుగా పప్పుతో కొంచెం అన్నం. నాకు మెంతికూర పప్పు అంటే మస్తు ఇష్టం. వాసన అయితే మస్తు కమ్మ వస్తుంది. అబ్బా మస్తు కమ్మ అయింది, సూపర్ అద్భుతం. మీరు ఒకసారి వేసుకొని తినండి ఫ్రెండ్స్. ఇట్లా పెసరపప్పులో మెంతికూర వేసుకొని పప్పు కొంచెం మెత్తగా వండుకొని సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇది కేవలం ఈ సీజన్లోనే దొరుకుతుంది, ముందుగానే మీకు చెప్పాను, కేవలం ఈ సీజన్లోనే దొరుకుతుంది. మళ్ళీ ఈ సీజన్ దాటితే రేట్ ఎక్కువ ఉంటాయి చాలా, ఇప్పుడు కొంచెం చాలా తక్కువ రేటు ఉంటాయి. ఓకే నా ఫ్రెండ్స్, నా వీడియో ఇట్లా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ మాత్రం ఖచ్చితంగా చేయరు. అటు పప్పుతోటే తింటున్నా, చారు పెట్టుకున్నా కానీ పప్పుతోటే తింటున్నా, పప్పే కమ్మ ఉంది. బాయ్.